పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణం గొల్లి వీధిలో స్త్రీ సంక్షేమ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పింఛన్ పండుగ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. దేశ చరిత్రలో ఈ కార్యక్రమం నిలిచిపోతుందని అన్నారు. దీనిపై వైసీపీ నేతలు అనేక విమర్శలు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని అన్నారు.
దేశ చరిత్రలోనే, ఏ దేశంలో కూడా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది ఇదే మొట్టమొదటిసారి. చంద్రబాబు నాయుడు గారు తెల్లవారి 6 గంటలకే ఒక ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో లబ్ధిదారులకి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు. గత 200 పెన్షన్ని 2000 రూపాయలు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేయడానికి 5 సంవత్సరాలు తిప్పారు లబ్ధిదారులు. అది కూడా సచివాలయాలకి అక్కడికి ఇక్కడ తిప్పుతూ చేసిన పరిస్థితి. ఈరోజు ఒకేసారి 1000 రూపాయలు, 250 250 కాదమ్మా, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు మీ ఇంటికే తీసుకొచ్చి ఇచ్చే పథకం ఈరోజు మన అన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇది మన విశ్వవిఖ్యాత నటుడు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ భరోసా చంద్రన్న పెన్షన్ల పండగ ఈరోజు మనందరికి కూడా. కాబట్టి వృద్ధులకు, వికలాంగులకు, అలాగే చేనేత కార్మికులకు, ఎవరెవరైతే ఒంటరి మహిళ